అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. నేను ఈవేళ నాకు జరిగిన కొన్ని సంఘటనలు ఇవాళ చెప్పబోతున్నాను. ఇది చాలా ఏళ్ళ కింద జరిగిందండి. అప్పుడు మేము విజయనగరంలోనే ఉన్నాం. పాలిటెక్నిక్ కాలేజీ దగ్గర. పాలిటెక్నిక్ కాలేజీలో మొత్తం అంతా పాము పుట్టలు అవి ఉండేవండి. అది రాజుగారి స్థలం కాబట్టి బోల్డు పుట్టలు ఉండేవి. మేము అది నవంబర్ అనుకుంటానండి, నాకు పెద్దగా జ్ఞాపకం లేదు, కానీ ఇది మాత్రం బాగా గుర్తుంది. అందరం కలిసి నాగుల చవితి ఆ రోజు అందరం పుట్టలో పాలు వేయడానికి మేము చిమ్మిలి అది అన్నీ తయారు చేసుకుని వడపప్పు, పానకం, సమస్తం చలిమిడి అన్నీ పట్టుకొని వెళ్తాం. అందరం ఒక గుంపుగా వెళ్తాంలేండి, ఒకరు ఇద్దరం వెళ్ళాం. అందరం వెళ్ళాము. పాలిటెక్నిక్ కాలేజీలో పెద్ద పుట్ట ఉంది. ఆ చుట్టూ శుభ్రం చేసి బాగా కన్నాలు, బాగా ఇంత ఇంత కన్నాలు ఉన్నాయి అక్కడ, పాము పుట్ట కన్నాలు. ఆ పుట్టలో మేము అన్ని పాలు నీళ్ళు పోయడానికి అన్నీ ఉపక్రమించి చుట్టూ నీళ్ళు జల్లుకొని ముగ్గు పెడుతున్నాను. ఇంతలో పుట్టలో నుంచి నేను నీళ్ళు పెడుతూ ఏమో ఇంత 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 పెద్ద కన్నం ఉంది, ఇక్కడ పాము ఉందేమో అని అన్నాను. లోపల నుంచి పాము అని నాలుక తీస్తూ ఉంది. ఇంత పాము ఇంతవరకే కనబడింది, పూర్తి కనబడలేదు నాకు. నాలుక బాగా తీస్తోంది ఉంది. అమ్మో పాము, అమ్మో పాము అని గట్టిగా నేను అరిచేటప్పటికి శేఖర్ మాస్టర్ గారి భార్య రమాగారని ఆవిడొచ్చి పుట్టలో పాలు వేసింది, దాన్ని నెత్తి మీద కరెక్ట్గా పడేటట్టు. ఆ తర్వాత నేను పోసాను అనుకోండి. ఇది నాకు మరువరాని సంఘటన. అది నాగుల చవితి నాడు పుట్టలో పాము కనబడడం అన్నది ఒక పెద్ద విశేషం. నేను అరుపులతో అరిచేటప్పుడు ఆ పాము కదలలేదు, అది అక్కడే ఉంది. ఈవిడ పాలు పోసింది, ఆ తర్వాత నేను పోసాను, తర్వాత అందరూ వచ్చి పోసారు. ఈలోగా అది లోపలికి వెళ్ళిపోయింది. నెత్తి మీద మాత్రం ఆవిడ పాలు పోసింది, శరీరం మీద నేను పాలు పోసాను అంతే. నాకు చాలా ఆనందమైందండి. ఇంచుమించు ఒక 25 సంవత్సరాలు పైన అయిపోతుందండి, 25 పైనే, 28, 29, 30 దరిదాపు అవ్వచ్చు. 1987, 88 మధ్యలో జరిగిందండి ఇది. అది నాగుల చవితి నవంబర్ నెల అనుకుంటున్నాను. అందరం వెళ్ళి మా సైడ్ అందరం ఒక గుంపులాగా వెళ్తామండి పూజలకి వెళ్ళాలనుకుంటే. అలాగెళ్ళి ఆ పామును చూశాను. అది నాగరాజో నాగరాణో తెలీదు. నమస్సుమాంజలి ఇక్కడ నుండి చెప్తున్నాను, అప్పుడు జరిగిన దాన్ని నాకు ఇప్పుడు గుర్తొచ్చింది. నాకు జరిగిన సంఘటనలన్నీ ఒక్కొక్కటి మీకు చెప్తానని ఎప్పుడో చెప్పాను ఫ్రెండ్స్. అదే ఇప్పుడు జ్ఞాపకం చేసుకుని ఏమేమి జరిగాను ఒకప్పుడు ఇప్పుడు కూర్చున్నానంటే అన్నీ మననం చేసుకుంటుంటాను. ఈ మననం చేసుకునేటప్పుడు నాకు ఇది గుర్తొచ్చింది. రమ గారని ఇప్పుడు విజయవాడలో ఉంటున్నారు వాళ్ళు.
కనకారావు గారి కోడలు ఆవిడ, కనకారావు గారి అబ్బాయి, వాళ్ళంతా ఫ్యామిలీతో వచ్చారు. వాళ్ళు చూశారు, నేను చూశాను. ముఖ్యంగా రమ నేను చూశాను. మిగతా వాళ్ళందరూ వచ్చిన తర్వాత అది లోపలికి తేలిపోయింది అనుకోండి. ఇదండి జరిగిన విషయం. మీ అందరూ నమ్ముతారని ఇదంతా నాకు జరిగిన విశేషాలని ఇంకా ఉన్నాయండి. అలాగ అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటూ ఒక్కొక్కటి చెప్తానండి. మీరందరూ ఆయువు ఆరోగ్యం ఐశ్వర్యంతో ఆ దేవదేవుడు మిమ్మల్ని అందరినీ చల్లగా చూడాలని, మీరందరూ సంతోషంగా ఉంటే నేను ఆనందిస్తానండి. అందరి క్షేమం కోరుకునే వాళ్ళలో నేను ఒకదాన్నండి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. అందరూ సుఖంగా ఉంటే కదండి మనం కూడా ఆనందంగా ఉంటాం. పక్క వాళ్ళు ఏడుస్తుంటే మనకు అన్నం తినబుద్ధి వేస్తుందండి ఏమో, మరి అందరికేమో కానీ నాకైతే తినబుద్ధి ఏది, నేను బాధపడతాను. అయ్యో పాపం అలా జరిగిందా, అయ్యో అయ్యో అయ్యో, ఆ రోజంతా విశ్వేశ్వలు ఆడుతూనే ఉంటాను. ఇదండి నాకు జరిగిన సంఘటన. మీ అందరికీ నమస్కారం.